ఎన్నికల ప్రవర్తన నియమావళిని పకడ్బందీగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని Eluru range inspector of general G V G Ashok Kumar తెలిపారు. గురువారం కొవ్వూరు టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ కొవ్వూరు టౌన్ రూరల్ పరిధిలో వార్షిక తనిఖీలు నిర్వహించడంలో భాగంగా పర్యటించారు. ఈ సందర్భంగా ఐజీ జీవీజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరించి ఎన్నికల ప్రవర్తన నియమావళిని అనుసరించి తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్లతో ఆరు జిల్లాల ఎస్పీలు సమన్వయం చేసుకోవడం జరిగిందన్నారు. డిసెంబర్ నెల నుంచే ఎన్నికల షెడ్యూల్ విడుదల కాకుండానే ఎన్ఫోర్స్మెంట్ అమలు ప్రక్రియ ప్రారంభించడం జరిగిందని, ఆరు జిల్లాల పరిధిలో ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై రెండు నాన్ బెయిలబుల్ వారెంట్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగిందన్నారు. ఐడి లిక్కర్, పులిసిన బెల్లం, ఊట, ఎన్డీఏపిఏఎల్ సీసాలు, టెట్రా ప్యాకెట్లు, డిపిఎల్, ఎన్డీపీఎస్, అలాగే క్యాషు, ప్రీసియస్ మెటల్, ప్రీబీస్ తదితరాలు చెంది ఏడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఎఫ్ఐఆర్లు నమోదు చేసి నాలుగు వేల అరవై ఏడు మందిని అరెస్ట్ చేసి పదిహేను కోట్ల యాభై మూడు లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు విలువ కలిగిన వాటిని సీజ్ చేశామన్నారు. ఎన్నికల పోలింగ్ కౌంటింగ్ సరళిపై పోలీస్ సిబ్బందికి శిక్షణా తరగతులు నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో తూర్పుగోదావరి జిల్లా superintendent of police P Jagadish, Kovvur division D S P K C H Ramarao, Kovvur town inspector V Jagadeeswararao, Kovvur rural police station inspector P Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
తర్వాత రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్, తర్వాత model code of conduct implement చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ప్రీ పోల్ యాక్టివిటీస్ అంటే వన్స్ నామినేషన్ ప్రక్రియ ఇప్పుడు మనకి షెడ్యూల్ అనౌన్స్ అయింది, కొద్ది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది, నామినేషన్స్ పడతాయి. తర్వాత అంతవరకు అదంతా కూడా క్యాన్వాసింగ్ జరుగుతుంది. చాలామంది విఐపీస్ అందరూ కూడా బందోబస్తు వారు పర్యటన నిమిత్తం ఇక్కడికి వస్తారు, జిల్లాలో పర్యటిస్తారు. అటువంటి పరిస్థితుల్లో సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎలక్షన్ డే రోజు ఏ విధమైన బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలి, ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ చేసేటప్పుడు ఎటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేసుకోవాలి. సో ఇవన్నీ ప్రాపర్గా మా స్టాఫ్కి కింది స్థాయి సిబ్బంది వరకు చాలా జాగ్రత్తగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేసి ఎక్కడ మా వాళ్ళు కూడా ఎటువంటి తప్పులు చేయకుండా చర్యలు తీసుకుంటాం. పరిధిలో ఉన్న ఆరు జిల్లాల్లో కూడా model code of conduct election commission వారి ఇచ్చిన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని స్ట్రిక్ట్గా అమలు చేయడం జరుగుతూ ఉంది. అన్ని జిల్లాల ఎస్పీలు కూడా అక్కడ కలెక్టర్స్ తోటి అధికారులతోటి కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడ ప్రాబ్లమ్స్ లేకుండా ప్రస్తుతానికి చూసుకుంటున్నారు. తర్వాత ఈ ఎన్ఫోర్స్మెంట్ రేంజ్లో కూడా మనము December model code of conduct రాకముందు నుంచి కూడా మనము ఈ ఎలక్షన్ సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ అంతా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతవరకు దాదాపు మేము పద్దెనిమిది వందల నలభై రెండు ఎన్బిడబ్ల్యూస్ ఎగ్జిక్యూట్ చేసాం ఆరు జిల్లాల్లో. చాలా కాలం నుంచి ఉన్న ఎన్బిడబ్ల్యూస్ అన్ని కూడా ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా ఎన్బిడబ్ల్యూఎస్ నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఇంకేం లేవు ప్రస్తుతం, అన్నీ ఎగ్జిక్యూట్ చేసేసాము. తర్వాత ఐడి లీకర్ వచ్చేసి మేము ఆరు వందల ముప్పై తొమ్మిది కేసులు కట్టి పదిహేడు వేల నాలుగు వందల యాభై లీటర్స్ ఐడి లిక్కర్ని అరెస్ట్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఆరు వందల ముప్పై మూడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎఫ్జే వాష్ ఇరవై ఎనిమిది కేసులు పెట్టి ఒక లక్ష ముప్పై ఐదు వేల ఐదు వందల ఐదు లీటర్లు సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఐదు పర్సన్స్ అరెస్ట్ చేశాం. ఎన్డిపిఎల్ బాటిల్స్ ఐదు వందల ముప్పై ఆరు కేసులు ముప్పై కేసులు కట్టి ఐదు వేల తొమ్మిది వందల లీటర్స్ సీజ్ చేశాము. ఆరు వందల ఇరవై ఒక్క మందిని ఈ కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. దీని వర్త్ ఎన్డిపిఎల్ వర్త్ దాదాపు ముప్పై రెండు లక్షలు. తర్వాత డిపిఎల్ అంటే డ్యూటీ పేడ్ లిక్కరు, దీంట్లో రెండు వేల ఆరు వందల నాలుగు ఎఫ్ఐఆర్స్ ఇష్యూ చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల లీటర్స్ సీజ్ చేయడం జరిగింది. దీని వర్త్ దాదాపు యాభై లక్షలు. దీంట్లో రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది పర్సన్స్ని అప్రహెండ్ చేయడం జరిగింది. క్యాష్ కూడా మూడు వేల ఆరు వందల అరవై నాలుగు కేసులు కట్టాము. క్యాష్ దాదాపు ఏడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రెషియస్ మెటల్స్ అంటే గోల్డ్స్ గోల్డ్ కానీ ఇటువంటివి సీజ్ చేసింది. ఎనిమిది ఎఫ్ఐఆర్లు కట్టి దాదాపు ఐదు కోట్ల వర్త్ ఈ ప్రెషియస్ మెటల్స్ అన్ని రేంజ్ పరిధిలో సీజ్ చేయడం జరిగింది. ఈ ఫ్రీ బీస్ అంటే ఎలక్టరేట్ని ఆకర్షించడానికి ఈ ఫ్రీ బీస్ అవి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న క్రమంలో పదహారు ఎఫ్ఐఆర్లు కట్టి దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయల వర్త్ ఫ్రీ బీస్ని మేము సీజ్ చేయడం జరిగింది. ఇది గత సంవత్సరం డిసెంబర్ నుంచి కూడా ఈ యాక్టివిటీ రెగ్యులర్గా చేస్తున్నాము. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వచ్చిన తర్వాత ఇంకా స్టెప్అప్ చేశాం. ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకి ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్, చెక్ పోస్టులు పెట్టడం ఇవన్నీ పెట్టేసి ఇవన్నీ ఎక్కడ కూడా ఎన్నికల్లో ఇవి ప్రభావాన్ని తగ్గించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాము.